Uh, that's right. Yeah.
నిప్పులాంటి నిరుద్యోగి తలుచుకుంటే తారుమారే నెల నింగి.
This is your Smart Brains Engineers and Technologies, Smart Brains
So చూసారు కదా, చాలా మంది ఈరోజు job మేళాకు వచ్చి జాబ్స్కి అప్లై చేసిన వాళ్ళని, అలాగే జాబ్స్ apply చేసిన వాళ్ళని వెంటనే ఆఫర్ లెటర్ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది అనమాట.
Engineers and Technologies company తరపున అష్రఫ్ షేక్ వచ్చి అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకోవాలని కోరుతున్నాం.
సో కేశినేని చిన్ని గారు ఇక్కడికి రావడం జరిగింది. ఎంఏ ఎంపీ చేతుల మీదుగా కూడా వీళ్ళు ఆఫర్ లెటర్లు తీసుకుంటున్నారు. సో ఆఫర్ లెటర్ తీసుకున్న ఒక వ్యక్తి మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. మీ పేరండి?
Smart Brains Engineers Technologies
నా పేరు లావణ్య అండి.
లావణ్య గారా?
Rupesh Sai Kumar B.
so ఈ job మేళాకి ఎందుకు వచ్చారంటే మీరు ఏ జాబ్ చేయట్లేదా?
ఇప్పుడు ప్రెజెంట్ ఏ జాబ్ చేయట్లేదండి. ఇది మన కాల్ ఆహ్, గవర్నమెంట్ తరపు నుంచి పెట్టారు కదా! ఒకసారి ట్రై చేద్దామని. నాది క్వాలిఫికేషన్ ఎంటెక్ అయిపోయింది.
ఓకే.
అప్పుడు ఎప్పటినుంచో ట్రై చే
Appointment order తీసుకున్న వాళ్ళు ఎవరు వెళ్ళిపోవద్దు, పైకి వచ్చేస్తే group
ఎంటెక్ అయ్యి ఎంతకాలం అవుతుంది?
MTech two thousand nineteen passed out అండి.
photo తీసుకుందాం. దీక్షిత ఆలూరు, ఆలూరు దీక్షిత వచ్చి గౌరవ ఎంపీ గారి చేతుల
ఆ నెక్స్ట్ టూ ఇయర్స్ మ్యారేజ్ అయింది. అండ్ then break అయింది.
సో అంటే చదివిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఖాళీగానే ఉన్నారా?
మీదుగా మరి అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకోవాలని కోరుతున్నాం.
ఆ! కాలేజీలో చెప్పాను నేను.
Smart technologies కంపెనీలో విజేత నాగశ్రీ వానపల్లి, వానపల్లి విజేత నాగశ్రీ వచ్చి అపాయింట్మెంట్ ఆర్డర్
Vikas college of engineering and టెక్నాలజీలో లెక్చరర్‌గా, అసిస్టెంట్ ప్రొఫెసర్‌గా చేశాను. ఆ తర్వాత బ్రేక్ తీసుకున్నాను. ఆహ్,
సో
తీసుకోవాలి.
ఇప్పుడు ప్రెజెంట్
మీరు మ్యారేజ్ అయ్యి కూడా job మేళాకు వచ్చి జాబ్ కొట్టాలని చెప్పేసి వచ్చారు.
Smart Brains Engineers and Technologies Sahithi Sushma Lankalapalli, Sahithi Sushma Lankalapalli.
సో మీ కళ్ళల్లో happiness కూడా చూస్తున్నాము. సో హ్యాపీనె హ్యాపీనెస్ కారణం ఏంటి? ఎంత Package ఇస్తున్నారు?
ఫైవ్ ల్యా ఆహ్, ఫైవ్ ఎల్‌పీఏ ఇస్తున్నారు per annum.
So చప్పట్లు, మీ ఆనందం ఎవరో చూపించట్లేదు.
ఓకే. ఏ కంపెనీ నుండి మీరు క్వాలిఫై అయ్యారు?
సో ఇంత చక్కగా ఇన్ని ఏర్పాట్లతో మీ అందరి ముఖాల్లో ఆనందాన్ని చూసినటువంటి
Abhiram I T solutions private limited.
ఓకే.
మరి అపాయింట్మెంట్ లెటర్, సో మీ ఆనందాన్ని చప్పట్ల ద్వారా మాకు తెలియచేయాలి.
ఆహ్, హ్మ్, చిన్ని గారి చేతుల మీదుగా అందుకోవటం చాలా హ్యాపీగా ఉంది.
ఓకే.
హ్మ్.
సో అంటే మీరు అనుకున్నారా ఈ జాబ్ మేళాలో జాబ్స్ అంటే శాలరీస్ ఇంత ఉండవు, చాలా మంది ten K, twelve K, fifteen K వరకే ఉంటాయి, జాబ్స్ కూడా రావు, ఇస్తాము ఆఫర్ లెటర్ ఇస్తాము అని చెప్పేసి పంపించేసి తర్వాత ఎప్పుడో పిలుస్తామంటారు అని చాలా మంది చెప్తున్నారు.
హెచ్డిబి ఫైనాన్షియల్ సర్వీసెస్ నుండి పార్థ సారథి, పార్థ సారథి,
సో ఇప్పుడు మీరు ఎక్స్పీరియన్స్ చేశారు, ఈ రోజే వచ్చారు, ఈ రోజే ఆఫర్ లెటర్ తీసుకున్నారు, అలాగే ఫైవ్ ల్యాక్స్ ఎల్పిఏ తీసుకున్నారు.
సిహెచ్ భావన, సిహెచ్ భావన అమ్మ హెచ్డిబి ఫైనాన్షియల్ పైకి రావాలి.
సో మీకు ఎలా అనిపిస్తుంది?
భావన
మీ ఎక్స్ ఎక్స్పీరియన్స్ ఒకసారి చెప్పండి.
నా experience అయితే చాలా హ్యాపీగా ఉందండి.
Edlapalli Senthil India, Senthil India company నుండి ఎడ్లపల్లి మొహమ్మద్ భవానీ కృష్ణ,
నేను అసలు వచ్చిద్ది, ఇలా వచ్చిద్దని expect చేయలేదు నేను. కానీ పైగా మళ్ళీ ఆహ్, మీరన్నట్టుగానే ఫస్ట్‌గా అన్ని క హ్మ్, అన్ని చోట్ల ఇలా పోతా అని వస్తాయి, రావు అని చెప్పి ఫేక్‌గా మాట్లాడుతా ఉంటారు.
మనోహర్ భవానీ కృష్ణ,
కానీ అదంతా ఫేక్ అండి.
why Manohar.
నిజంగానే ఫేక్. మనం మన బి టాలెంట్‌ని బేస్ చేసుకొని వాళ్ళనేది ఇస్తారు.
సో మీరు మ్యారీడ్ ఉమెన్ అయ్యుండి కూడా జాబ్ చేయాలనుకుంటున్నారు అంటే మీకు కిడ్స్ ఉన్నారండి?
ఒక చిన్న పాప ఉందంతే.
Senthil India company నుండి నాగవంశీ, నాగవంశీ చప్పట్లు కొట్టాలి, చప్పట్లు.
సో ఒక చిన్న పాప ఉండి కూడా మీరు జాబ్కి అటెండ్ అవ్వడం, జాబ్ కొట్టడం, సో నిజంగా చాలా సంతోషం అండి. Congratulations first of all. Thank you అండి. మీ పేరు?
ఇంకోటి తీసుకో.
కామేశ్వరి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఉయ్యూరు.
ఉయ్యూరు నుంచి ఇక్కడ విజయవాడకు వచ్చారా జాబ్ మేళా కోసం?
అవును.
ఎలా తెలిసిందండి మీకు?
మాకు ఇలా
ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ పెట్టారు అండ్ సోషల్ మీడియాలో కూడా బాగా రిలీజ్ చేశారు. ఫేస్బుక్స్లో అన్నిట్లో ప్రొవైడ్ చేశారు అనమాట, అందరికీ తెలిసేలాగా.
హ్మ్. హ్మ్.
అండ్ మౌత్ పబ్లిసిటీ కూడా చేశారు.
హ్మ్.
సో మాకు అలా తెలిసిందనమాట, మేము రావడం జరిగింది.
అంటే బిఫోర్ మీరు జాబ్ మేళకి ఎప్పుడైనా అటెండ్ అయ్యారా? ఇదే ఫస్ట్ టైమా?
ఇది ఫస్ట్ టైం.
సో జాబ్ మేళకి అటెండ్ అయితే జాబ్ వస్తుంది అని అనుకునే వచ్చారా, లేదా నార్మల్గా ఒకసారి ట్రైల్ వేద్దామన్నారా?
జాబ్ వస్తుంది అనే హోప్తో వచ్చాము, బట్ మాకు అది fulfil చేశారు.
Sir, thank you so much sir.
So అదే మీరు ఈ రోజే ఈ రోజు మార్నింగ్ వచ్చి ఇంటర్వ్యూ అవన్నీ క్వాలిఫై అయ్యి ఈ రోజు మీరు ఎంపీ గారి చేతుల మీదుగా ఈ ఆఫర్ లెటర్ తీసుకోవడం మీకు ఎలా అనిపిస్తుంది?
అందుకని చాలా ప్రౌడ్గా ఉంది. అంటే అందరూ రాదు అని ఫీల్ అవుతున్నారు, బట్ అది కానీ వస్తుంది.
Sir, thank you so much అండి.
కానీ మనం ఎఫర్ట్ ఇస్తే కనుక కంపల్సరీ మనకి జాబ్ మేళాలో కూడా జాబ్స్ వస్తాయి. ఓన్లీ ఇయే కాదు, ఇంకా విప్రో నుంచి కూడా మనకి సెలెక్ట్ చేసి తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ చాలా thanks చెప్పుకోవాలి వాళ్ళకి, ఇలా కండక్ట్ చేసి ఇలా జాబ్ లేని వాళ్ళకి కూడా జాబ్ కల్పించినందుకు.
హ్మ్. సో మీకు ప్యాకేజెస్ ఎలా ఇచ్చారు? ఆఫర్ లెటర్ ఇచ్చారు కదా.
అంటే క్వాలిఫికేషన్ బట్టి ఉన్నాయన్నమాట.
హ్మ్.
డిప్లొమా వాళ్ళకి అయితే ఫిఫ్టీన్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. మళ్ళీ ఇంటర్ చదివిన వాళ్ళకి, టెన్త్ చదివిన వాళ్ళకి కూడా వాళ్ళకి కూడా ఒక టెన్ నుంచి స్టార్టింగ్తో ఇచ్చారు.
హ్మ్.
చాలామందికి కూడా ఇచ్చ ఇవ్వడం జరిగింది అనేది. ఒక సిక్స్ ఈసూజ్ ఈసూజ్ నుంచి వచ్చింది.
మీకు ఏ కంపెనీ నుంచి ఇప్పుడు వచ్చింది ఆఫర్ లెటర్? మీకు ఎంత వచ్చింది ప్యాకేజ్?
మాకు ఫిఫ్టీన్.
One five. So మీకు ఇది జాబ్ ఎక్కడ వచ్చింది ప్లేస్మెంట్?
శ్రీ సిటీ నెల్లూరు తడా దగ్గర అనమాట కంపెనీ, అక్కడ వచ్చింది.
సో మీరు అంటే మీది ఉయ్యూరు అని చెప్పారు కదా, అక్కడ నుంచి జాబ్కి వెళ్ళగలరా?
మరింత కార్యక్రమంలో
వెలుగు యా
వెళ్తారా? సో ఫైనల్గా మీరు ఈ జాబ్ మేళకు వచ్చి జాబ్ కొట్టడం ఎలా అనిపిస్తుంది? మీ ఎక్స్పీరియన్స్ ఒకసారి చెప్పండి.
మెగా వికసిత భారత్ job mela వికాస వారి ద్వారా జరిగినటువంటి కార్యక్రమంలో మరింత చక్కగా సహకరించి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా గౌరవ ఎంపీ గారు కేశినేని చిన్ని గారికి వికాస తరపున
చాలా ఇదిగా ఉంది. అంటే మా ఇలా తీసుకోవడం కూడా చాలా హ్యాపీగా ఉంది. కేశినేని నాని గారి చేత కూడా మాకు ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. జస్ట్ నార్మల్గా ఇచ్చి వదిలేస్తారు అనుకున్నాం, కానీ ఇలా కూడా ప్రొవైడ్ చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
హాయ్ అండి, మీ పేరు?
జశ్వంత్ అండి నా పేరు.
ఓకే, అంటే ఏం మీ క్వాలిఫికేషన్ ఏంటి?
బీటెక్ అండి.
ఓకే,
బీటెక్ పీవీపీ సిద్ధార్థలో కంప్లీట్ చేశాను.
ఏ year passed out?
Twenty twenty five passed out అవుతాను అప్కమింగ్ ఫైనల్ ఇయర్ ప్రెసెంట్ నేను.
Okay okay
అది
ఇస్తాను ఇస్తాను
okay.
ఈ జాబ్ మేళాకి మార్నింగ్ వచ్చాను. చిన్ని గారు మన ఎంపీ సార్ చెప్పారని తెలిసి వచ్చాము. అలాగే ఇప్పుడు జాబ్ మేళాలో మాకు నాలుగు కంపెనీస్ అనేవి వచ్చినాయండి. సెలెక్ట్ అయ్యాను, నాలుగు కంపెనీస్ సెలెక్ట్ అయ్యాను.
హెచ్డిబి ఎవరున్నారా? హెచ్డిబి హెచ్డిబి ఫైనాన్షియల్ సర్వీసెస్
ఈ నాలుగు కంపెనీస్లో నాకు రెండేమో మెకానికల్ వైపు వచ్చింది, ఒకటి సిఎస్సి వచ్చింది, ఇంకోటి ఐటీలో కూడా వచ్చిందండి. అది నాకు మెకానికల్ వచ్చి రెండు కంపెనీస్ ఇజు మోటార్స్, డిఎస్సి మోటార్స్ అండి. సిఎస్సికి వచ్చేసరికి మనకి ఇప్పుడు నాకు వచ్చింది ఇన్నోవేటివ్ గ్లోబల్ గ్లోబల్ టెక్నాలజీస్ ఒకటిను, తర్వాత సెంటిల్ ఇండియా అని వచ్చింది సార్. వీటిలో మంచి మంచి కంపెనీసే ఉన్నాయి. ఇవి నాకు మంచి పే స్కేల్ ఉంది. మన ఎంపీ గారు ఏ విద్యార్థి ఖాళీగా ఉండకూడదని, చదువుకున్న ప్రతి ఒక్కళ్ళు ఉద్యోగం చేసి వాళ్ళ ఇంటి వాళ్ళకి ఎంతవరకు తోడ్పడతారని, వాళ్ళకి సహాయపడతారని, ఇంట్లో వాళ్ళకి నీడగా ఉంటారని ఇట్లా job mela కండక్ట్ చేయడం ఎక్కడి నుంచి తెచ్చి మనకి చాలా సాయం చేస్తున్నారండి. అది పేదవారికి కూడా ఉద్యోగం ఇప్పించి చదువుకున్న వాడు ప్రతి ఒక్కడు ఉద్యోగం చేయాలని చేసిన ఈ యొక్క job mela అనేది చాలా బాగుంది. అది మేము ఎంపీ గారికి ఎప్పుడు రుణపడి ఉంటామని కోరుకుంటున్నాము. అది
ఇప్పుడు మీరు జాబ్ మేళకి వచ్చే ముందు అంటే చాలా మంది ఏం చెప్తున్నారంటే జాబ్ మేళకి పిలుస్తారు, ఇంటర్వ్యూ పంపిస్తారు, తర్వాత మీకు ఆఫర్ లెటర్ వస్తుంది, మేమే ఫోన్ చేస్తాంలేని పంపించేస్తున్నారు, మాకు జాబ్ రావట్లేదు అంటున్నారు.
టారస్లో హారిక భవానీ, సంధ్యారాజు,
కానీ ఈ రోజు మీరు ఇక్కడికి వచ్చి ఆఫర్ లెటర్ కూడా తీసుకున్నారు. సో ఈ ప్రాసెస్ అంతా ఎలా జరిగింది? అంటే మీరు బిఫోర్ అనుకున్నారా నాకు నాకు కూడా ఇలాంటి ఆఫర్ వస్తుంది, ఆఫర్ లెటర్ ఈ రోజే ఇస్తారని?
లేదండి, జాబ్ మేళా అంటే జాబ్స్ ఇస్తారు కొంతమంది చేసేవి, కానీ ఎంపీ సార్ అట్లా కాదు. అదే కేశినేని శివనాథ్ చిన్ని గారు మాకు జాబ్స్ ఇస్తారని నమ్మకంతోనే వచ్చాము. మాకు టెక్నికల్ స్కిల్స్ మీద, మా టాలెంట్ మీద చేసుకుంటూ సార్ ఇస్తారని తెలిసి వచ్చాము మేము జాబ్స్. అలాగే మాకు ఆఫర్ లెటర్ అనేది ఇచ్చారు. అది ఆఫర్ లెటర్ అందుకున్నారు ఆల్రెడీ సెంట్రల్ ఇండియా అప్పుడే ఇచ్చారు. మిగతా మూడు కంపెనీలు కూడా తీసుకుంటున్నాను ఇప్పుడు. అది సార్ గారి చేతుల మీదే తీసుకున్నాను, ఎంపీ సార్ చేతుల మీదే. అది
సో అంటే కేశినేని చిన్ని గారి ఆధ్వర్యంలో మీరు ఆయన చేతుల మీదుగా తీసుకోవడం ఎలా అనిపిస్తుంది?
అమ్మ ఇండస్ కాఫీ ఎవరున్నారు? మీరు పైకి రాకండి దయచేసి, దయచేసి పైకి ఎవరు రావద్దు.
చాలా సంతోషంగా ఉండండి. అది అలాగే నేను పశ్చిమ నియోజకవర్గ టీఎన్ఎస్ఎఫ్ అండి, ఇక్కడ టీఎన్ఎస్ఎఫ్ ఉంటాను.
మీరు కన్ఫ్యూజ్ చేయొద్దు, మమ్మల్ని కన్ఫ్యూజ్ అవ్వద్దు. దయచేసి కింద ఉండండి,
అది నేను బీటెక్ కంప్లీట్ చేసిన కాడ నుంచి నాకు ఇట్లా ఉంటున్నాను జాబ్ కోసం. జాబ్ వస్తుంది, ఇంకా కంప్లీట్ చేయకముందే నాకు జాబ్ కూడా ఇప్పించారు.
దయచేసి కింద ఉన్న కింద ఉంటే మీకు అందరికీ అందుతాయి, లేకపోతే మీకే డిలే అయిపోద్ది.
కంపెనీ ద్వారా వచ్చి నేను స్కిల్స్ చేసుకుంటే కంపెనీ వాళ్ళు నాకు ఇచ్చారు జాబ్.
Indus coffee private limited,
అది చాలా సంతోషంగా ఉంది.
అంటే మీరు ఫోర్ కంపెనీకి సెలెక్ట్ అయ్యారు కదా, అంటే ఇప్పుడు మీరు ఏ కంపెనీకి వెళ్దామని డిసైడ్ అయ్యారు?
Indus coffee private limited ఎవరైనా ఉన్నారా? Indus coffee private limited.
Central India software side వెళ్దామని. నాకు నా బ్రా మా బ్యాక్గ్రౌండ్ వచ్చి సి కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్, అందుకు కంప్యూటర్స్ వైపు వెళ్దామని. బట్ ఆ నాలుగు కంపెనీస్ మంచి కంపెనీసే అండి. అది చిన్ని గారు చాలా అద్భుతంగా జాబ్ మేళా అనేది తే- తేటం అనేది మాకు చాలా బాగుంది.
ఏమండి, ఇండస్ కాఫీ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి అటెండ్ అయిన అభ్యర్థులు ఎవరైనా ఉంటే ఈ పక్కకు రండి.
విజయవాడలో ఈ పరంగా ఎవరు చేయలేదు జాబ్ మేళా ఇప్పుడు దాకా. చాలా బాగుంది job mela చేయడం కూడా చిన్ని గారు. Thanks to Sivanath చిన్ని గారు.
అండ్ అలాగే మీకు ప్యాకే ప్యాకేజెస్ ఎలా చెప్పారు?
త్రీ పాయింట్ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. అది త్రీ పాయింట్ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి అది ఫైవ్ ఎల్పీ దాకా వెళ్తుంది.
ఏమండి, Indus coffee private లిమిటెడ్ కంపెనీకి సంబంధించి మీరా?
five above five కూడా ఉంది. నాకు సెంట్రల్ ఇండియా వచ్చి టూ పాయింట్ నైన్ అండి. అది two point nine starting, experience మీద అయితే త్రీ పాయింట్ ఫైవ్ వస్తుంది.
ఒకసారి Indus coffee ఇంకెవరుంటే నా దగ్గర నేను చూడండి. ఇక్కడ ఇండస్ కాఫీ వల్ల ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడికి రండి.
అది అలాగే ఇన్నోవేటివ్ ఫోర్ ఎల్పీ ఇస్తున్నారు. అదే డిఎస్సి మోటార్స్ అవి కూడా two L P two point five అట్లా ఉంది సార్. అంత బాగుంది.
సో కంగ్రాచులేషన్స్ అండి job కొట్టినందుకు.
Thank you madam, thank you.
So చూసారు కదా, మొత్తానికి జాబ్ మేళకు వచ్చిన ప్రతి ఒక్కరు జాబ్ కొట్టే వెళ్తున్నారనమాట. సో ఎవరైతే ఇంకా నిరుద్యోగులు ఉన్నారో, నిరుద్యోగులకి ఎలాంటి జాబ్ లేదు అనుకోకుండా కేశినేని చిన్ని గారు దగ్గరుండి వాళ్ళకి ఆఫర్ లెటర్స్ ఇవ్వడం కూడా జరిగిందనమాట. సో ఇక నుంచైనా ఎవరైనా జాబ్ మేళా అంటే జాబ్ మేళాకి అటెండ్ అవ్వండి. జాబ్ మేళాలో ఇలాంటి అపోహలు మాత్రం పెట్టుకోకుండా జాబ్ మేళాకి ఖచ్చితంగా అటెండ్ అవ్వండి, మీరు ఖచ్చితంగా జాబ్ కొట్టొచ్చు. సో ఈ రోజు కూడా ఇక్కడ చాలా మంది ఇక్కడికి రావడం జరిగింది. నైంటీ ఫైవ్ పర్సెంట్ కూడా ఇక్కడ ఆల్రెడీ చాలా మందికి ఆఫర్ లెటర్స్ ఇచ్చేసారు. ఇంకా ఫైవ్ పర్సెంట్ కూడా వాళ్ళు ఫిల్టర్ చేసి టైం లేక చాలా మంది ఇవ్వట్లేదు. కానీ నెంబర్స్ తీసుకుని వాళ్ళ దగ్గరుండి ఇప్పుడు అక్కడ ప్రాసెస్ కూడా చేస్తున్నారు అనమాట. దగ్గరుండి వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది అనమాట. సో అలాగే ఈ జాబ్ మేళాకి కేశినేని చిన్ని గారు అలాగే ఉమా బోండా ఉమామహేశ్వరరావు కూడా రావడం జరిగిందనమాట. సో వీళ్ళందరూ వీళ్ళందరి చేతుల మీదుగా ఈ కూటమి ప్రభుత్వంలో ఇలాంటి జాబ్ మేళాలు పెట్టి చాలా మంది యువతకు ఒక ఉద్యోగ అవకాశం కల్పించడానికి కల్పించినందుకు కూటమి ప్రభుత్వానికి, అలాగే ఈ రోజు నిర్వహించిన కేశినేని చిన్ని గారు కూడా చాలా మంది thanks చెప్తూ ఉన్నారు. సో ఇలాంటి ప్రోగ్రామ్స్ కోసం చూస్తూనే ఉండండి కే సెవెన్ మీడియా.